కాశీ క్షేత్రంలోని కాశీ విశ్వేశ్వర స్వామి వారి ప్రధాన ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయ ప్రధాన పూజారి శ్రీరామ శాస్త్రి గారు కాశీలోని మన కరివెన బ్రాహ్మణ సత్రానికి విచ్చేయడం చాలా అద్భుతమైన విషయం, స్వాగతించాల్సిన విషయం. దశాబ్దాలుగా మనం అక్కడ సత్రం నిర్వహిస్తున్నప్పటికీ ఆలయ ప్రధాన అర్చకులు, ప్రధాన ఆలయం ప్రధాన అర్చకులు మన సత్రానికి విచ్చేసిన సందర్భాలు బహు తక్కువ, బహుశా ఉండకపోవచ్చు కూడా. అయితే ప్రస్తుతం ఆలయ ప్రధాన అర్చకులుగా ఉన్న శ్రీరామశాస్త్రి గారు కరివెన బ్రాహ్మణ సత్రం గురించి తెలుసుకొని దేశంలోని అనేక ప్రాంతాల్లో బ్రాహ్మణులకు ఉచితంగా అన్నదానం చేస్తున్నటువంటి సత్రం యొక్క ఏదైతే పేరు ప్రతిష్టలు తెలుసుకొని ఒకసారి సత్రాన్ని దర్శించేందుకు కాశీలోని మన కరివెన సత్రానికి ఇచ్చేశారు. ఈ సందర్భంగా మన మేనేజర్ సుబ్రహ్మణ్య శర్మ, అదేవిధంగా ఇతర స్టాఫ్ అక్కడ అందరూ కూడా ఆత్మీయంగా ఆయన ఆహ్వానించి సాదరంగా ఆయనను స్వాగతించి అక్కడ మన జ్ఞాపికను, సత్రం యొక్క జ్ఞాపికను, అదేవిధంగా దుశ్శాలువను అక్కడకు ఆయనతోటి ఆయనకు వాటి ఆయనతో వాటిని సత్కరించి అక్కడ సత్రం యొక్క కార్యకలాపాలు, కాశీలో ఎన్ని రూములు మనకు అందుబాటులో ఉన్నాయి, ఎంతమందికి మనం రోజు భోజనం ఏర్పాటు చేస్తున్నాం, అదేవిధంగా దేశంలోని అనేక ప్రాంతాల్లో ఎక్కడెక్కడ సత్రాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎలా నిర్వహిస్తున్నాం అనే విషయాలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఆలయంలో జరుగుతున్న సేవల గురించి చెప్తూ బ్రాహ్మణులకు సంబంధించి ముఖ్యంగా సత్రం యొక్క సేవలో ఉండేవారు ఎవరైనా వచ్చినప్పుడు తనకు సం సంప్రదించాలని కూడా మేనేజర్కు ఒక సూచన చేయడం జరిగింది. ఇక అక్కడ సత్రంలో పనిచేసే మేనేజర్ మొదలుకొని అటెండర్ దాకా అందరికీ కూడా ఆయన వేదంగా వేద ఆశీర్వచనం ఇవ్వడం చాలా అద్భుతమైన విషయము. ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క ఆశీర్వచనం తీసుకున్నారు. మన సత్రం తరపున మేనేజర్ సుబ్రహ్మణ్య శర్మ జ్ఞాపికను అందజేసి దుశ్శాలువతో ఆయన సత్కరించి మన సత్రం యొక్క విశేషాలను కూడా ఆయన చెప్పడం, ఆయన ఆశాంతం వాటిని ఆద్యంతం ఆలకించడం చాలా గొప్ప పరిణామము. కాశీ వంటి మహాక్షేత్రంలో ఆ విశ్వేశ్వరుని చెంత నిత్యం పూజలు చేస్తున్న ప్రధాన అర్చకులు శ్రీరామశాస్త్రి గారి యొక్క పాదం మన సత్రంలో మోపడం నిజంగా భగవంతునికి భక్తులకు మధ్య ఆయన వారధి. అలాంటి వారధి మన సత్రానికి రావడం చాలా అద్భుతమైన ముదావాహమైన విషయం.
స్యాప్తైः సర్వస్యయుక్తైः సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. విశ్వేశం మాధవం దుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునम् ఉజ్జయిన్యాం మహాకాలమోంకార మమలేశ్వరం పరల్యాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం.